రెస్టారెంట్ స్టైల్ మటన్ బిర్యానీని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక గిన్నెలో 1 కేజీ వరకు మటన్ తీసుకుని మీ రుచికి సరిపడినంత ఉప్పు, పావు టీ స్పూన్ వరకు పసుపు, 4 టేబుల్ స్పూన్ల వరకు కారం, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, 2 టేబుల్ స్పూన్ల బిర్యానీ మసాలా, 2 టేబుల్ స్పూన్ల మటన్ మసాలా, 3 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, 4 టేబుల్ స్పూన్ల వరకు నూనె, ఒక నిమ్మకాయ మొత్తం ఫుల్గా పిండేసుకుని ఇదంతా బాగా కలిసేట్లు కలుపుకున్న తర్వాత 1 కప్పు వరకు పెరుగు, పచ్చిమిర్చి ఒక 4 సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర పుదీనాను కొద్దిగా వేసుకుని ఇదంతా కూడా మటన్లో బాగా కలిసేట్లు కలుపుకుని 2 గంటల పాటు మ్యారినేట్ చేసుకోండి. 2 గంటల తర్వాత ఒక కుక్కర్ని తీసుకుని అందులో ఒక 10 నుంచి 15 వరకు జీడిపప్పు వేసి ఇలా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ 3 మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇలా సన్నగా బారుగా కట్ చేసుకుని వేసుకుని హై ఫ్లేమ్లో ఇవి మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలర్ వచ్చిన తర్వాత కొన్ని ఉల్లిపాయలని తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇందులో ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటను, ఒక గ్లాస్ నీళ్లు, కొద్దిగా కసూరి మేతి వేసి కలిపి కుక్కర్ మూత పెట్టుకుని హై ఫ్లేమ్లో 5 విజిల్స్, లో ఫ్లేమ్లో 2 విజిల్స్ వచ్చి స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. బియ్యం నానబెట్టుకోవాలి. 1 కేజీ వరకు రైస్ వేసి కడిగి ఇవి కూడా పక్కన పెట్టుకోండి. ఒక గిన్నెలో 4 లీటర్ల నీళ్లు పోసుకుని మరుగుతూ ఉంటాయి. ఇందులో హోల్ గరం మసాలా, మీ రుచికి సరిపడినంత ఉప్పు, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా నూనె, కొద్దిగా కొత్తిమీర పుదీనా, అలాగే కొద్దిగా నిమ్మరసం పిండుకుని ఇలా నీళ్లు మరగనివ్వండి. తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యం వేసి 80% ఉడికించుకోండి. ఇలా 80% ఉడికిన రైస్ని మనకి కుక్కర్లో ఉన్న మటన్ అనేది చక్కగా ఉడికిపోతుంది. గిన్నెలోకి షిఫ్ట్ చేసుకుని ఆ రైస్ని అందులోకి వేసి ఒక 2 లేయర్లు వేయండి. ఆ తర్వాత 100% ఉడికిన రైస్ని వేసేసి పైన జీడిపప్పు, మీకు నచ్చింది కొద్దిగా కొత్తిమీర, పుదీనా, కొద్దిగా నెయ్యి ఇవన్నీ పైన గార్నిష్కి వేసేసుకుని మూత పెట్టుకుని హై ఫ్లేమ్లో 10 నిమిషాలు, మీడియం ఫ్లేమ్లో 10 నిమిషాలు, లో ఫ్లేమ్లో 10 నిమిషాలు ఉంచేసి ఒక అరగంట పక్కన పెట్టేసేయండి. ఎమ్మీ ఎమ్మీగా చాలా టేస్టీగా ఉండే మటన్ బిర్యానీ రెడీ అయిపోతుంది.